హలో అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. చూస్తున్నారు కదా వంకాయలు, ఈ ఇలాంటివి బాగుంటాయండి మనకు. మంచిగా అంటే కొద్దిసేపు ఎక్కువ ఉడకబెట్టినా కానీ మొత్తం ఇట్లా మెత్తగా అయిపోవు అనమాట, కలిసిపోవు, ముక్కలు ముక్కలుగా ఉంటాయి. మళ్ళీ గుజ్జు కూడా బాగుంటుంది. కొంచెం ఎక్కువసేపు ఉడకబెట్టినా ఏం కాదనమాట, చాలా బాగుంటాయి. ఈ టేస్ట్ కూడా బాగుంటుందండి ఇది. ఇలాంటి వంకాయలతోటి నేను మంచి కర్రీ చూపిస్తాను, మీరు చేసుకోండి, సూపర్గా ఉంటుంది. చపాతీలకైనా అన్నంలకైనా బాగుంటుందండి. ఎలా చేయాలో నేను చూపిస్తా. మిక్సీ జార్ తీసుకోండి, దాంట్లో చూడండి చిన్న చిన్న ముక్కలు అల్లం వేస్తున్నాను, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవి మెత్తగా పట్టుకోవాలండి. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి, మళ్ళీ తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇదే జార్లోకి కొబ్బరి అండి, సన్నగా తరిగాను, ఇంత ముక్క తీసుకున్నాను. దాన్ని సన్నగా తరిగేసి మిక్సీలో వే మిక్సీ జార్లో వేసాను. ఇది అన్నీ కలిపేసి ఇప్పుడు మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ముందుగా రఫ్గా పట్టానండి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగాను, ఇది కూడా ఇందులో వేసి ఇప్పుడు ఇది ఉల్లిపాయలో నుంచి వచ్చిన నీళ్ళతోటి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నేను హాఫ్ కేజీకి ఒక రెండు మూడు తక్కువ ఉన్నాయి వంకాయలు. ఇది నూనె వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. ఒక రెండు మూడు ఎల్లిపాయలు మనం ఇట్లా దంచి వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. వెల్లుల్లి వేగిందండి. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకున్న మసాలా అంతా ఈ నూనెలో మనం మంచిగా వేయించుకోవాలి. చూడండి మసాలా అంతా వేగిపోయింది మనకి. ఇలా చూడండి ముద్దకు ముద్ద తిరుగుతుంది కదా, అంటే ఇప్పుడు మసాలా బాగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు మనం పసుపు అవి వేసుకుందాం దీంట్లోకి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న, ఇప్పుడు పసుపు వేసి మొత్తం కలిపాను కదా, ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయ ముక్కలు దీంట్లో వేసి ఆ మసాలా అంతా ముక్కలు పట్టేట్టుగా కలుపుకుందాము. అంతటికి కలప కలవాలండి ఇది. చూడండి మొత్తం కలిపేశాను. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు మనం మూత పెట్టుకుందాము. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దామండి. చూడండి మంచిగా వేగింది ఇది వంకాయలు. ఇప్పుడు మనం దీంట్లోకి నీళ్ళు వేసుకోవాలి.
నీళ్ళు వేసుకొని మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు కారాలు చూసుకోండి. కొన్ని మిరపకాయలు కారం ఉండవు, ఒకవేళ కారం పడితే ఎర్రకారం వేసుకోండి. లేదు దీంతో సరిపోయిందంటే ఓకే. ఓకేనా? ఇంకా కొన్ని నీళ్ళు పడతాయండి, నేను పోస్తా. కొంచెం సాల్ట్ కూడా పడుతుందండి, మీరు కూడా చూసి వేసుకోండి. కారం కూడా పడుతుందండి. అన్ని మిరపకాయలు వేసినా అస్సలకే కారం లేదండి, అందుకనే మళ్ళీ ఎర్రకారం కూడా వేసుకోవాలి కంపల్సరిగా. ఒకవేళ పచ్చిమిరపకాయలతోటి సరిపోయినాయి అంటే ఊరుకోండి. ఎర్రకారం వేసుకుంటే కూడా కలర్ కూడా బాగుంటుంది, లేదా మొత్తం గ్రీన్ కలర్ ఎల్లో కలర్ లాగా ఉంటుంది. ఓకేనా? దీన్ని ఇప్పుడు మనం మంచిగా ఉడికిద్దామండి. మీడియంగా పెట్టుకోండి స్టవ్. నేను మూత పెడతాను, ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా పైకి వస్తుందండి. ఈ స్టేజ్లో మనం స్టవ్ బంద్ చేసుకుందామండి. కర్రీ అయితే సూపర్ అయింది. నేను వేరే గిన్నెలకు మారుస్తాను, స్టవ్ బంద్ చేస్తా. ఓకే అండి, నేను డిష్లకు మార్చుకున్నాను. కర్రీ సూపర్ టేస్టీగా అయింది, గ్రేవీతో ఉంది, చాలా బాగున్నది. చపాతీలకైనా రైస్లకైనా ఎందులోకైనా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు, మీకు కంపల్సరీగా నచ్చుద్ది. ఒక వెరైటీగా ఉంటుందండి ఇది. ఓకే, మరి ఇది నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వంటలు నేను చూపిస్తానండి, ప్లీజ్ చూడండి. నాకు వ్యూస్ ఎక్కువ రావట్లేదండి, ప్లీజ్ వ్యూస్ వచ్చేట్టుగా చూడండి. మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.